Hi friends, welcome to VJM Vibes. ఈరోజు మిరియాల రసం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో 1 లీటర్ నీళ్ళు పోసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల రసం పౌడర్ వేసుకోవాలి. ఈ రసం పౌడర్ ఇంట్లోనే తయారు చేసిందండి. ఎవరికైనా వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పెడతాను. 3 ఎండుమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఇలాగా కచ్చపచ్చగా దంచుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని రసంలో వేసుకోవాలి. ఇందాక దంచి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయను కూడా ఇందులో వేసుకోవాలి రసంలో. ఇలా వేశాక మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు తెరలనివ్వండి. ఇంట్లో రసం పౌడర్ అయితే గనక రసం కాగేటప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఓ 15 మినిట్స్ కాగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి చిటపట అన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి.
వెల్లుల్లి ఒక 8 తీసుకొని ఇలా ఒకసారి పప్పు గుత్తితో దంచి తాలింపులో వేస్తే గనక మంచి స్మెల్ ఉంటుంది. వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తాలింపులో వెల్లుల్లి ఎర్రగా వేగిన తర్వాత జల్లెడ బుట్ట పెట్టుకొని కాగిన రసాన్ని ఇందులో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. Miriyala rasam ready. Thanks for watching.